Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను లాంగ్ బీన్స్ చేస్తున్నానండి. ఇవైతే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా అందరికీ చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ ఒక అర్ధ కేజీ అయితే లాంగ్ బీన్స్ తీసుకున్నానండి. మేమైతే ఇవి అలసందలు అంటాము. వీటిని అయితే ముందుగానే కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఉడకబెట్టుకునేటప్పుడు అయితే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకున్నాను. ఒక్క పది నిమిషాలకైతే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. కుక్కర్లో ఉడికించుకోవాలి అంటే ఒక్క విజిల్ చాలు. ఒక్క విజిల్ కన్నా ఎక్కువ వస్తే బాగా స్మూత్ అయిపోతాయి. దీనికోసం అయితే ఒక పెద్ద ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాను. ఉడికించిన బీన్స్ ఏమో వాటర్ అంతా సపరేట్ చేసుకున్నాను. దీనికోసం అయితే నాలుగు పచ్చిమిర్చి అను వెల్లుల్లిపాయలు, పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇది అనేది మనం కొంచెం మిక్సీ వేసుకోవాలి బరకగా. ఇప్పుడు అయితే ఆయిల్ చాలా తక్కువ వేస్తున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ కూడా వేసుకొని సాల్ట్ అను పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఉడికించుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలుపుకోవాలండి, ఉప్పు పసుపు అంతా కలిసేలాగా. ఒకసారి అంతా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. దీనికోసం అయితే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు నాలుగు కూడా వేసుకొని నేనైతే బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేస్తే ముద్దలాగా అయిపోతుంది. పచ్చిమిర్చి కూడా మీ కారానికి తగ్గినట్టయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇవి కారంగా ఉన్నాయని నేనైతే నాలుగే వేసాను. ఇప్పుడైతే బీన్స్ ఒక ఫైవ్ మినిట్స్కి మంచిగా అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే వేడివేడి బీన్స్ పచ్చి కొబ్బరి కర్రీ అనేది మనకి రెడీ అవుతుందండి. ఉంటే దీంట్లో కొంచెం అయితే కొత్తిమీర తరుగును కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. రైస్ చేతలో తినాలి అంటే రసం పెట్టుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. చపాతీకి రోటీకి కూడా చాలా బాగుండిద్ది. నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.